నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో సోమవారం మండల టీడీపీ నాయకులు టీఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో my first vote for CBN కార్యక్రమాన్ని చేపట్టారు. సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త Somireddy Rajagopal Reddy my first vote for CBN కార్యక్రమంలో భాగంగా వివిధ కళాశాలల డిగ్రీ విద్యార్థులతో మొదటిసారి ఓటు హక్కును వినియోగించుకోనున్న యువతకు ఓటు పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికలు ఏపీ ప్రజలకు, ముఖ్యంగా యువతకు ఎంతో ముఖ్యమైనవని తెలిపారు. రాష్ట్రంలో ఒక సైకోతో పోరాడుతున్నామని, రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ ఈ 50 రోజులు బాధ్యతాయుతంగా పోరాడాలని పిలుపునిచ్చారు. మొదటిసారి ఓటు వినియోగించుకునే 18 సంవత్సరాల యువత కోసం అవగాహన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరి మల్లికార్జున నాయుడు, దేవినేని శరత్, డేగా యశ్వంత్ రెడ్డి, బోగోలు భాస్కర్ రెడ్డి, జమీర్, టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షులు కలగట్ల సందీప్ తదితరులు పాల్గొన్నారు.
దానికి సంబంధించి 18 ఇయర్స్ పై చిలుకు ఇప్పుడు ఎప్పుడైతే ఫస్ట్ టైం ఓట్స్ వాళ్ళు రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఈసారి వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకుంటున్నారు. వాళ్ళందరినీ కలవడం జరిగింది. వాళ్ళకి మన రాష్ట్రానికి ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ ఎవరి చేతుల్లో పెట్టున్నారు, రేపు చంద్రబాబు నాయుడు గారు రావడం ఎంత అవసరం అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా ఓటర్లందరినీ, జగన్మోహన్ రెడ్డి ఏపీకి సీఎంఆ, లేకుంటే తెలంగాణకి సీఎంఆ, లేకుంటే తమిళనాడుకి సీఎంఆ, లేకుంటే కర్ణాటకకి సీఎంఆ? ఇప్పుడు మా కృష్ణపట్నం పోర్ట్లో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ని చెన్నైకి వెళ్ళిపోతా ఉంటే చూస్తూ ఊరుకున్నారు. ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఏం చేస్తూ ఉంది? పర్మిషన్ ఎలా ఇచ్చింది అదానికి టెర్మినల్ని చెన్నైకి పంపించడానికి? అంటే 1000 కోట్ల ఆదాయం జగన్మోహన్ రెడ్డికి వద్దా? 10,000 ఉద్యోగాలు ఏపీలో యువతకు వద్దా? తమిళనాడుకి పంపించేస్తాడా? మరి ఇక్కడ పొల్యూషన్, ఇక్కడ మాకు మాత్రం కంటైనర్లు డబ్బులన్నీ తమిళనాడుకి పంపించి ఇక్కడ మాకు బల్క్ కార్గో అంటే బూడిద, బొగ్గు, ఐరన్ ఓర్ మాత్రం మాకు వదిలిపెట్టి మమ్మల్ని మొత్తం దుమ్ముతో నింపేస్తాడా? అండ్ అక్కడ అమర్ రాజాకేమో పొల్యూషన్ అని చెప్పి వాళ్ళని హింసించి వాళ్ళకి ఫ్యాక్టరీ మూసేస్తూ ఉంటే వాళ్ళు 9,000 కోట్ల పెట్టుబడి లిథియం అయాన్ కొత్త టెక్నాలజీ వాళ్ళు ఫ్యాక్టరీ పెడతా ఉంటే ఆ ఫ్యాక్టరీ వాళ్ళు తెలంగాణకు తీసుకెళ్ళిపోయారు. కేటీఆర్ పిలిచి ఆహ్వానించి మరి ఆ కంపెనీని అక్కడ తీసుకెళ్ళాడు. అంటే 9,000 కోట్ల పెట్టుబడి వద్దా నీకు? అక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? ఆ ఉద్యోగాలు వద్దా జగన్మోహన్ రెడ్డి? ఈ విధంగా IT ఒక మిలీనియం టవర్ అని చెప్పి వైజాగ్లో ఒక IT building ఉంది. చంద్రబాబు నాయుడు గారి టైంలో మూడు IT companies అక్కడ పనిచేస్తా ఉన్నాయి. ఈయన రాగానే అది వైజాగ్ క్యాపిటల్ చేయాలని చెప్పి ఆ ముగ్గురిని నిలువున బిల్డింగ్ ఖాళీ చేయించాడు. నాకు అవసరం ఆ బిల్డింగ్ ఆఫీస్కి అని చెప్పి దాన్ని ఖాళీ చేయించాడు. ఎక్కడన్నా చూసామా? ఆ మూడు కంపెనీలు హైదరాబాద్కి పోయి పెట్టుబడులు తీసుకురాలేకపోతున్నారు, నీకు తీసుకొచ్చే చేత కాదు, ఉన్న కంపెనీలు తరిమేస్తారు. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఒక్క తప్పు చేశాము, మరొక తప్పు మనం చేయకూడదు అని చెప్పి ఇక్కడ ఉన్న యువతకంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ కియా అనుబంధ సంస్థలు, కియా వచ్చిన మన అనంతపూర్కి చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడితే వచ్చింది. దాని అనుబంధ సంస్థలన్నీ మళ్ళీ అటుపక్క కర్ణాటకకి వెళ్ళిపోయాయి. అంటే ఎన్ని ఉద్యోగాలు పోగొట్టుకోవాలా? ఈ 5 ఏళ్లలో 20 ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. మా యువత భవిష్యత్తు నాశనం అయిపోతా ఉంది. 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. మేము ఎప్పుడు పోటీ పడతాం తమిళనాడుతో, బెంగళూరుతో, చెన్నైతో, హైదరాబాద్తో? మేము ఇంకెప్పుడు పోటీ పడతాం? వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి మాకు ఎందుకు వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క యువత అడుగుతా ఉంది. ఈ కార్యక్రమం మేము ప్రతి కాలేజ్కి తీసుకెళ్తాము. ప్రతి 18 ఇయర్స్ కొత్తగా ఓటు వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ నినాదాన్ని తీసుకెళ్తాము. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాము. బ్రహ్మాండంగా మేమే వస్తా ఉన్నాం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేది ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, తెలుగుదేశం పార్టీ మాత్రమే.